ప్రపంచంలో గుండెపోటు తర్వాత ఎక్కువ మరణాలకు క్యాన్సర్ కారణం. క్యాన్సర్కు కొన్ని చికిత్సలు ఉన్నప్పటికీ క్యాన్సర్ చికిత్సకయ్యే ఖర్చు భరించే స్తోమత లేక చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం పేదరికంలో ఉన్న క్యాన్సర్ బాధితులకు సహాయం చేయడానికి పదిహేను లక్షల వరకు ఆర్థిక సాయం చేసే ఒక పథకాన్ని అమలు చేస్తోంది. కానీ ఈ పథకం గురించి ప్రజలకు సరైన అవగాహన లేకపోవడం వల్ల ఎక్కువ మంది ఉపయోగించుకోలేకపోతున్నారు. గత నాలుగేళ్లలో తెలంగాణ నుంచి ఒక్కరు కూడా ఈ పథకాన్ని వినియోగించుకోలేదంటే అసలు దీని గురించి ఎంతమందికి తెలుసు? ఆంధ్రప్రదేశ్ నుంచి తొంభై ఏడు మంది బాధితులు మాత్రమే ఈ పథకాన్ని వినియోగించుకున్నారని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఆర్థిక పరిస్థితుల వల్ల క్యాన్సర్ చికిత్స చేయించుకోలేని వారికి ఆర్థిక సాయం అందించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం రెండు వేల తొమ్మిదిలో Health Minister's Cancer Patient Fund అనే పథకాన్ని ప్రవేశపెట్టింది. కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ పర్యవేక్షణలో ఈ పథకం అమలు చేస్తున్నారు.